నెల్లూరు ఎస్పీ అజిత వేజెండ్ల మొట్టమొదటిసారిగా సోమవారం గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు ఫిర్యాదుల్లో ఎక్కువ చీటింగ్ కేసులు ఆమె దృష్టికి వచ్చాయి. ఒకరు ఎంబీబీఎస్ సీటు కోసం డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వలేదని, ఒకరు ప్రేమించి మోసం చేశారని, మరొకరు సోషల్ మీడియాలో పోస్టులు పెడతామంటూ వేధిస్తున్నారని, మరొకరు హత్య చేస్తామంటూ రకరకాలైన సమస్యలు ఆమె దృష్టికి తీసుకువచ్చారు. ఆమె సంబంధిత అధికారులకు వినతి పత్రాలను పంపి త్వరలో పరిష్కారం చేస్తామని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. నెల్లూరు ఎస్పీ అజిత వేజెండ్ల మొట్టమొదటిసారిగా సోమవారం గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు ఫిర్యాదుల్లో ఎక్కువ చీటింగ్ కేసులు ఆమె దృష్టికి వచ్చాయి. ఒకరు ఎంబీబీఎస్ సీటు కోసం డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వలేదని, ఒకరు ప్రేమించి మోసం చేశారని, మరొకరు సోషల్ మీడియాలో పోస్టులు పెడతామంటూ వేధిస్తున్నారని, మరొకరు హత్య చేస్తామంటూ రకరకాలైన సమస్యలు ఆమె దృష్టికి తీసుకువచ్చారు. ఆమె సంబంధిత అధికారులకు వినతి పత్రాలను పంపి త్వరలో పరిష్కారం చేస్తామని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారం, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారం, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం 6:30 గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.